యేసుక్రీస్తు ఈ లోకంలో ఆ కల్వరి యాగముని భరించడానికి ఆయన ఇరిగి నల్లకొట్టబడ్డాడు. 39 కొరడా దెబ్బలు కొట్టబడినాయి. కాళ్ళతో గుద్దబడ్డాడు, కాళ్ళతో తన్నబడ్డాడు, పిడిగుద్దులతో గుద్దబడ్డాడు.
Hey there.
ఆయన ఎంత నలిగిపోయాడో, ఎంత ఇరక్కొట్టబడ్డాడు.
Subscribe to my channel. And also press this
ఆ సిల్వ భారమును భరించడానికి సాక్షాత్తు దేవాతి దేవుడు ఏమయ్యాడో తెలుసా? విరిగి నలిగి కొట్టబడ్డాడు. ఎవరికి ఇష్టమైన కుమారుడిగా ఉంటానికో తెలుసా? సాక్షాత్తు సర్వలోక అధికారి అయిన దేవునికి విరిగి నలిగిన హృదయాన్ని అర్పించడానికి దేవుడు ప్రతి దానికి కూడా ఎనికి తిరగలేదు. ఈరోజు నువ్వు నేను ఎవరివైనా కావచ్చు, నీ బ్రతుకు నా బ్రతుకు ఏదైనా కావచ్చు, దేవుళ్ళో నిలబడటం మొదలు పెడితే నువ్వు నల్లకొట్టడం మొదలు పెట్టాలి. నీ జీవితం నల్లకొట్టుకోవటం నువ్వు మొదలు పెట్టాలి. దేవుళ్ళో నువ్వు నిలబడాలి అనుకుంటే నీ జీవితం నల్లకొట్టబడాలి. అది దేనితోనైనా నల్లకొట్టబడాల్సిందే. దేవుని యొక్క వాక్యముతో నల్లకొట్టబడాలి. దేవుని యొక్క వాక్యము పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధమైన వాక్యం మీద నువ్వు లోబడినప్పుడు నీ జీవితాన్ని ఆయన నల్ల కొడతాడు. దేవుని యొక్క వాక్యం ఇదే మాట్లాడుతుంది.